హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే టమోటా రసం ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను. ఇది ఎక్కువగా మనము వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఎక్కువగా మనకు జలుబు చేసిన ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా ఈ టమోటా రసం ఈ విధంగా చేసుకుంటే మనకు జలుబు అనేది కొంచెమైనా తగ్గుతుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టమోటాలు మీడియం సైజు 2 తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు స్టవ్ వెలిగించి వాటిపైన ఒక పాత్ర పెట్టేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో టమోటాలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం లావుగా కట్ చేసుకున్నా పర్వాలేదు. 2 మీడియం సైజు ఎర్రగా ఉండేటి టమోటాలు 2 తీసుకొని అందులో కొద్దిగా కొద్దిగా చింతపండు వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇలా మెత్తంగా అయితే ఉడకబెట్టుకోవాలండి. టమోటాలు కొంచెం ఉడికేటప్పుడు మనము మంట ఎక్కువ పెట్టుకోకుండా ఇట్లా మీడియంలో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కాస్త మూత పెట్టేసుకోండి. ఈ తర్వాత ఈ టమోటా రసంలోకి కావాల్సినటి మసాలా పౌడర్ అయితే చూద్దాము. ఒక స్పూన్ ధనియాలు అయితే వేసుకుందాము. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకుందాము. ఒక 5 మిరియాలు వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా మెంతులు వేసుకుందామండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది. ఎండుమిర్చి ఒక 3 కానీ 4 కానీ వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకుంటే కారం కనిపిస్తుంది, అందుకు 3 వేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక 6 వేసుకోవాలి. కొద్దిగా అల్లము వేసుకోవాలండి. అల్లం వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మీరు మిక్సీలో కానీ రోళ్ళు ఉంటే రోట్లో అయినా ఈ విధంగా అయితే కొంచెం మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ తర్వాత మనము టమోటాలు ఉడికిందో లేదో చూసుకుందామండి. మూత తీసేసి టమోటాలు అయితే కొంచెం బాగా మెత్తగా ఉడికినాయండి. చూడండి, ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనము ఈ వీటిలోకి కావాల్సిన కొద్దిగా వాటర్ అయితే పోసుకుందాము. చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిందో ఆ విధంగా అయితే ఉడకాలి. ఇప్పుడు ఇందులో నేను ఒక 2 గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. మీరు ఎక్కువగా పులుపు ఉందనుకుంటే, ఎక్కువగా పులుపు ఉంటే కనుక మేము పులుపు అంత తినలేమనుకునే వాళ్ళు ఉంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు అండి. ఇంకా పర్వాలేదు, కొంచెం పులుపే ఉండాలనుకుంటే కొంచెం ఇట్లా వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవాలండి. ఇప్పుడు వీటికి పోపు అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కొంచెం పచ్చ పచ్చ దంచుకొని వేసుకోవాలి. 2 ఎండుమిర్చి తుంచి వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇట్లా ఈ విధంగా కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే వేసుకోవాలి. తర్వాత కొంచెం ఇది మంట ఎక్కువ పెట్టకుండా కొంచెం మీడియంలోనే వేయించుకోవాలండి పోపంతా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ అయితే వేసుకోవాలి. మీరు మరీ ఎక్కువగా ఇట్లా వద్దనుకుంటే తక్కువగానే వేసుకోండి. ఇట్లా 3 స్పూన్లు కానీ అలాగే 2 స్పూన్లు కానీ ఇలా వేసుకోండి. ఇట్లా నేను ఒక 3 స్పూన్లు వేసుకొని ఇట్లా బాగా కొంచెం ఒక 5 నిమిషాలు ఇలాగా పోపు అంతలో వేయించుకోవాలి. ఇట్లా కాస్త వేగిన తర్వాత మనము ఇప్పుడు టమోటాలో కొంచెం వాటర్ అందు వేసినా కదా, ఇప్పుడు ఇదంతా పోపు అంతా దీంట్లో వేసుకోవాలి టమోటాలో. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అంత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇదంతా కాస్త బాగా ఈ టమోటా రసం అనేది బాగా కెళ్ళాలండి. బాగా ఎక్కువ గాలి బాగా మసరుకెళ్ళాలి. అట్లా ఆ విధంగా అయితే ఉండేయాలండి కాస్త స్టవ్ పైనే. ఏమైనా ఉప్పు తక్కువ ఉంటే కొంచెం చూసి వేసుకోండి. నేను కొంచెం తక్కువ ఉంది అనిపించింది, చేతిలో వేసుకుంటే తెలిసింది. అట్లా ఆ విధంగా మీకు కూడా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు కాస్త. నేను కొద్దిగా కల్లుప్పు వేసుకొని ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆ విధంగా అయితే మనకు రసం అంటే బాగా కెళ్ళాలి. ఆ విధంగా వచ్చినాక ఒక 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం చూడండి, అట్లా ఆ విధంగా ఉండాలి. మనము స్టవ్ ఆఫ్ చేసే ముందర కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. చూడండి, ఇట్లా నేనైతే ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇంకా అంతేనని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఆ మాత్రం రసం అనేది కెళ్ళితే చాలు మనకు, ఇంకా ఎక్కువ పెట్టని అవసరం లేదు అంతసేపు. ఈ విధంగా అయితే అంతేనండి, టమాటా రసం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చిన